విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. శ్రీ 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 జగద్గురు భా విధుశేఖర భారతీ స్వామివారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. మనం రెండు రోజుల ప్రసంగాలు పూర్తి చేసుకుని మూడవ రోజులకు వచ్చాం. అయితే నిన్న శంకరులు జ్ఞానావతారము అనేటువంటి విషయాన్ని గురించి కొన్ని మాటలు అనుకున్నాం. కర్మావతారాలు, జ్ఞానావతారాలు అని విడివిడిగా ఉంటాయి. కర్మావతారాలని పురాణాలు, భాగవతం మొదలైనటువంటివి చెప్తూ ఉంటాయి. అందులో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, రామ రామ రామ, బుద్ధ, కల్కి అనేటువంటివి పది అవతారాలు, దశావతారాలు. కృష్ణుడు కృష్ణస్తు భగవాన్ స్వయం అనటం చేత అవన్నీ కూడా అంశతో పుట్టినవి కనుక వాటినే పరిగణనలోకి తీసుకున్నారు. కృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు గనక ఆయన్ని అవతారాలకు అతీతంగా వ్యవహరించారు. అయినా భారతంలో కృష్ణుడు మనకు ఒక చిత్రమైన విషయం ఏమిటంటే, భారతంలో కృష్ణుడు, భగవద్గీతలో కృష్ణుడు, భాగవతంలో కృష్ణుడు వేరువేరుగా కనిపిస్తారు. జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ వాళ్ళ జన్మ కర్మలు చాలా విచిత్రంగా ఉంటాయి. వీటినన్నింటినీ కర్మావతారాలు అని అంటున్నాము. ఆ కర్మావతారాల్లో కృష్ణుడు కూడా జ్ఞానావతారంలోకి వస్తాడు. కృష్ణుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయుల వారు, వ్యాస భగవానులు, శంకరులు అని ఆ వరుసలో వస్తున్నాం. అవతారము అనేటప్పటికీ పూర్వరంగం ఒకటి ఉంటుంది. ఒక నాటకానికి వెనకాల వేషధారణ గది ఉంటుంది, మేకప్ రూమ్. అక్కడ కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. ఆ రకంగానే అవతారానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూర్వరంగాలు ఉంటాయి. ఆ పూర్వరంగాన్ని గురించి ఈ మాధవ విద్యారణ్యుల వారు చెబుతూ కొన్ని విషయాలు చెప్పారు. ఏకదా దేవతా రూప్యాచలస్థముపత స్థిరే దేవదేవం తుషారాంశుమివ పూర్వాచలస్థితం. ఒకనాడు దేవత దేవతా దేవతలందరూ కూడా, ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. దేవతలు, దేవుడు. దేవశబ్దానికి బహువచనం వాడితే ఒక అర్థం, దేవశబ్దం ఏకవచనమే అయితే ఒక అర్థం. ఇంగ్లీష్లో కూడా పెద్ద జీ పెడితే గాడ్ ఒకటే, జీ చిన్నక్షరం పెడితే గాడ్స్ అంటారు. ఈ గాడ్కి గాడ్స్కి తేడా ఉంది. దేవతలు అని అంటే కొన్నాళ్ళు కొన్ని అధికారాల్ని నిర్వహించటం కోసం పుణ్యం చేసుకుని పైకి స్వర్గాది లోకాలకు వెళ్ళి వాళ్ళు పొందేటువంటి ఇంద్రత్వము మొదలైనటువంటివి కలిగినటువంటి వాళ్ళు దేవతలు. వాళ్ళని కూడా దేవులు అని అంటారు. అసుర నిర్జర దేవ అని అమరకోశంలో దేవశబ్దం దేవతా పర్యాయవాచకంగా కూడా వాడబడింది. ఈ దేవతలందరూ కూడా కాలికమైనటువంటి దివ్య లక్షణాలు కలిగినటువంటి వారు. కాలి కాలము దేశము దిక్కు కాల ఆది అనవచ్ఛిన్న అనంత రూపమైనటువంటి వాడిని దేవుడు అని ఏకవచనంతో వాడతాం. ఈ తేడా మనం గమనిస్తూ ఉండాలి. దేవతాహ దేవతలందరూ కూడా ఏకదా ఒకసారి ఏం చేశారు? రూప్యాచల స్థితం. రూప్యాచలం అంటే వెండికొండ, రూప్యం అంటే వెండి, దాన్నే కైలాసం అంటున్నాం. రూప్యాచల స్థితం, అక్కడ ఉన్నటువంటి ఆయన్ని. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. వెండికొండ జగ్రాఫికల్గా ఎక్కడ ఉంది, మనం వెళ్ళొచ్చునా, ఏ పాస్పోర్ట్ అన్నా వీసా అన్నా తీసుకుని అనేటువంటి ఆలోచనలకి దొరకదు. వెండికొండ కానీ కైలాసం కానీ వైకుంఠం కానీ మొదలైనటువంటివన్నీ కూడా భావనాత్మకమైనటువంటి ప్రపంచంలో ఉండేవి మాత్రమే, భౌతికంగా దొరకవు. భౌతికంగా దొరికేటువంటివి పద్నాలుగు లోకాలు ఉన్నాయి. పద్నాలుగు లోకాలు భౌతికంగా మనం ప్రయత్నం చేత వాటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు అమెరికా వెళ్ళినట్టుగా, లండన్ వెళ్ళినట్టుగా స్వర్గం, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలని ఏడు లోకాలు పైన ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఇవన్నీ కూడా తపస్సంపద చేత చేరుకోదగినటువంటివే. ఒక రకంగా అవి కూడా భావనాత్మకమైనటువంటివే. అంటే ఒక కొన్ని భావాలకు రూపకల్పన చేస్తే ఏర్పడినటువంటివే. ఇప్పుడు విష్ణువన్నా శివుడన్నా అట్లాగే కదా, వాటిని సింబాలిక్ అంటారు. కనుక రూప్యాచలము అంటే వెండికొండ, ఆ వెండికొండ అంటే కైలాసము. కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఉపతస్థిరే, అందరూ ఆయన దగ్గరికి మెల్లగా చేరుకున్నారు. ఎవరైనా దేవదేవుడు, దేవతలకందరికీ కూడా దేవుడు. మనం సాధారణంగా అనేకమైనటువంటి విషయాలను దేవుడుగా భావిస్తాం. అంతదాకా ఎందుకు, మన కన్నతల్లిని మాతృదేవోభవ అనమంటోంది వేదం, పితృదేవోభవ అనమంటోంది, ఆచార్య దేవోభవ అనమంటోంది. ఆచార్యుడే దేవుడుగా కలవాడవు కమ్ము, తల్లియే దైవముగా కలవాడవు కమ్ము, తండ్రియే దైవముగా కలవాడవు కమ్ము. ఇంకా ఇంకొక విశేషం చెప్పింది, అతిథి దేవోభవ అని కూడా అన్నది.